మనము కొన్ని వారాలుగా మనము మనస్సు అనే మాట మనం ఏం చేసుకున్నాం, ధ్యానించుకున్నాం. రెండు ఒకసారి మరలా రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుదాం. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునగు సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుడి మాటలు దీవించును గాక. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుట. మన యొక్క జీవితాల్లో మనస్సు అనేది ఏమవల మారాలి. ఈ లోక సంబంధమైనటువంటి మర్యాదలు అనుసరింపక లోకములో ఉన్నవాడు ఎలా అయితే శరీరాశలు, నేత్రాశలు, జీవపడమములతో జీవిస్తున్నట్టు వాడై ఉన్నాడో అట్టి ఆశలు గలవారమై మనం జీవింపక మన మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం మనం ఏమవుతాం, పొందుతాం. ఇంతవరకు మన యొక్క జీవితాల్లో మనము పదిహేడు మనసుల గురించి నేర్చుకున్నామా? పదిహేడు అటువంటి మనసుల గురించి మనము నేర్చుకుంటున్న వారమై ఉన్నాం. ఇదే నాన్న మరొక మనస్సు అనే దాంశంలోకి మనం వెళ్దాం రండి. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం, అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఏడవ వచనాన్ని చదువుదాం. నలభై ఏడవ వచనాన్ని చదువుదాం. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఏడు. ఆనందంతోనూ చాలు. ఏమంటంట? నిష్కపటమైన హృదయం, నిష్కపటమైనటువంటి మనస్సు. మన యొక్క జీవితాల్లో నిష్కపటం అంటే కపటము లేని మనస్సు, కపటము లేని మనస్సు. ఈరోజు ఈ లోకంలో చాలా మంది కపటోపాయాలు కలిగినట్టు వారుగా ఉన్నారు. కపటోపాయం చేత అనేకమైన వాటిని ఏం చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్న వారుగా ఉన్నారు. చూడండి, ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఐదు వచనం చదువుదాం. ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఐదు వచనం. అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దానిని తీసు దీవెన తీసుకుని. ఎవరైనా యాకోబు, ఎవరైనా యాకోబు. యాకోబు ఎలా ఉన్నాడంట? కపటమైనటువంటి మనసు. అంటే కపటోపాయమును పన్ని తన తండ్రి వద్దకు వచ్చి ఏశావుకు రావలసిన దీవెన అంతటిని ఏం చేసుకున్నాడు ఆయన? తీసుకున్నట్టు వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో చాలా కూడా ఇట్టి కపటోపాయములు కలిగినట్టు వారుగా ఉంటారు. కపటోపాయము చేత నష్టపరిచేవారు ఉంటారు, మనల్ని పాడు చేసేవారు చాలా మంది ఉంటారు. చూడండి, సంఖ్య ఆ సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథము, సమూయేలు రాసిన రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయం, పదమూడవ అధ్యాయము ఐదో వచనము చదవండి.
యెహోనాదాబు నీవు రోగివైనట్టు వేషం వేసుకుని నీ మంచము మీద పడుకుని నీ తండ్రి
యెహోనాదాబు నీవు రోగినైనట్టు ఆ పండుకొని ఉండుము. ఆ నాలుగో వచనం చదవండి.
రాజకుమారుడవైన నీవు
ఆ మూడు చదవండి.
అమ్నోను మిత్రుడొకడుండెను.
ఆ మిత్రుడొకడుండెను, అతడు సహోదరుడైన షిమ్యా కుమారుడు, అతని పేరు యెహోనాదాబు.
అతడు దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడు. అతని పేరు యెహోనాదాబు. ఈ యెహోనాదాబు కపటము గలవాడు.
ఈ యెహోనాదాబు కపటము గలవాడై, ఎవరంటైనా కపటము అంటే ఈయన ఎలా రాజు కుటుంబాన్ని పాడు చేయాలనే ఉద్దేశం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకనంట తన తండ్రి అయిన షమ్మాకు ఆ యొక్క రాజ్యాధికారము రాలే. అందుకే ఆయన సహోదరుడైన దావీదు అనగా ఈ యొక్క యెహోనాదాబు యొక్క చిన్నాన్న దావీదు, చిన్నాన్న దావీదు. అందుకు దావీదు యొక్క సంతానమును ఏదో ఒక విధముగా పాడు చేయాలన్నటువంటి కపట బుద్ధి గలవాడుగా ఉన్నాడు. అందుకే ఈయన ఎలాంటి వాడట? కపటము గలవాడు, అవకాశం కొరకు ఎదురు చూస్తున్నట్టు వాడుగా ఉన్నాడు. ఒకనాడు వచ్చింది, అమ్నోను తన యొక్క సహోదరి ఆయన అబ్షాలోము సహోదరి అయిన తామారు మీద ఏమించినాడు? ఆయన మనస్సు పెట్టినాడు. తామారేనా? తామారు మీద మనసు పడ్డా. ఇప్పుడు తామారు మీద మనసు పడినప్పుడు ఎలా ఆమెను నేను ఆ పొందుకోవాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా అబ్షాలోము కృంగిపోతున్నాడు, అలాగా నీరసించిపోయి అన్నాడు. ఈ యొక్క స్నేహితుడు ఆ యొక్క ఆ యెహోనాదాబు అమ్నోను స్నేహితులుగా ఉంటొచ్చినారు. ఇప్పుడు ఈ యొక్క యెహోనాదాబు అమ్నోను అడుగుతొచ్చాడు, అయ్యా ఎందుకు నీవు ఇలా ఉన్నావు, ఏమైంది, నీవు రాజకుమారుడు కదా, నీకేంటి తక్కువ, ఏదో బాధపడితే నేను బాధపడాలి, ఎందుకనంటే మీ నాన్నలాగా నేనేం కాదు, మా నాన్న రాజు కాదు, మంత్రి కాదు, ఏమీ మా నాన్నకి లేదు, నువ్వు కావాలనుకుంటే ఏదైనా నువ్వు చేసుకోవచ్చు కదా, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అని అంటే అమ్నోను, అయ్యా ఇదిగో నా సహోదరి తామారు మీద నాకు మనసు పుట్టింది, ఇప్పుడు ఆమెను పొందుకోవాలంటే నేను ఏం చేయాలి నాకు అర్థం కావడం లేదని అమ్నోను అమ్నోను చెప్తూ వచ్చినాడు. ఇప్పుడు యెహోనాదాబు వెంటనే హృదయం చాలా సంతోషం, ఎందుకు తెలుసా, చాలా దినాల నుండి ఇటువంటి పరిస్థితి కొరకు ఏం చేస్తున్నాడు ఆయన, ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు ఏమైంది, యెహోనాదాబు అమ్నోను ఈ మాట చెప్పగానే వెంటనే ఏం చేశాడంటే, నువ్వెందుకు భయపడుతున్నావు, ఇదిగో నువ్వు రోగి అయి ఉన్నట్టు నటించు, నీ తండ్రి దగ్గర ఇదిగో నా సహోదరి అయిన తామారు పెట్టిన వంటకాలు తినాలని చెప్పు, పంపిస్తారు కదా, అప్పుడు ఇక్కడ ఉన్న వారందరూ ఆమెతో నువ్వేం చేయొచ్చు, ఎలాగో ఒంటరిగా ఉండదుగా పాపం చేయొచ్చు.
అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అమ్నోను చేస్తూ వచ్చినాడు. తద్వారా ఏమైందంటే అమ్నోను అతని ఆస్తిని నష్టపోయినాడు. ఎందుకంటే అబ్షాలోము ఏం చేశాడు? అతని ఆస్తిని కాల్చివేసినాడు. అమ్నోను ప్రాణం ఏమైంది? కోల్పోయింది. తామారు చెరవబడినటువంటి స్థితికి వచ్చింది. అబ్షాలోము తండ్రికి దూరంగా ఏమైనాడు? పారిపోయినాడు. అంటే చూడండి, ఒక్క దెబ్బకి నాలుగు పిట్టలు. అంటే దావీదు కృంగిపోయాడు, అమ్నోను పాడైనాడు, తామారు పాడైంది, అబ్షాలోము అది అన్న అలాంటి కపటపు ఆలోచనలు కలిగినట్టు వాడుగా ఎవరున్నాడు? యెహోనాదాబు. ఇలాంటి కపటపాయమైనటువంటి మనస్సు మనకు ఉండకూడదు అనేది ప్రభు యొక్క ఉద్దేశం. అందుకే నిష్కపటమైన హృదయము గలవ అక్కడ ఉన్నటువంటి సంఘం ఏ సంఘం? అపోస్తల కాలము నాటి సంఘం. ఆ సంఘము వారు దేవునిలో ఉన్నప్పుడు, అంటే వారు ముందుగా వారి యొక్క జీవితాలు ఎంతో భయంకరంగా ఉన్నాయి. వారు దేవుని ఎరగక ముందు వారు వారి ఇష్టానుసారముగా అనేకమైన వాటిని సంపాదించుకుంటూ కొరకే ప్రయాసపడుతున్నట్టు వారు ఉన్నారు. వారు నమ్మినదే వేదం అనుకుంటూ జీవిస్తున్నట్టు వారు ఉన్నారు. అయితే పెంతెకొస్తు అనబడిన దినం వచ్చినప్పుడు ఆ యొక్క అక్కడ ఉన్న వారందరూ కూడా సమాజం కూడుకున్నప్పుడు పేతురు వారి మధ్య నిలిచి దగ్గరగా దేవుని వాక్యాన్ని ఏం చేసినాడు? వారికి ప్రకటిస్తూ వచ్చినారు. అయిలారా, మనమందరము కూడా యేసు నామములోనే ఏమవుతాం? రక్షింపడతాం. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మన కొరకు ఆయన రక్తం కార్చినాడు. ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా మన కొరకు ఇట్టి త్యాగమును చేయలేదు అని అనేకమైన యేసుక్రీస్తుని వారి గురించిన వార్తలు వారికి వివరిస్తూ వచ్చినారు. అప్పుడు వారందరూ కూడా ఒక ప్రశ్న అడుగుతూ వచ్చినారు. అదే అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం కొంచెం చూడండి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం, విని హృదయములో నొచ్చి, సహోదరులారా మేము ఏమి చేయుట అని అని పేతురును కడమ అపోస్తులను ఏమైనారట అడిగారు.
వారు ఈ మాట విని హృదయములో సహోదరులారా, మేమేమి చేయుదుమని పేతురును కడమ అపొస్తలులను
అంటే అయ్యా మేము ఇప్పుడు ఏం చేయాలా? అయ్యా ఇప్పుడు ఇదిగో నీవు యేసుక్రీస్తు వారి గురించి చెప్పావు కదా, యేసుక్రీస్తు గురించి వివరిస్తూ వచ్చినావు కదా, యేసుక్రీస్తు ఎట్టివాడు, ఆయన మా కొరకు ఎట్టి త్యాగం చేస్తూ వచ్చినాడు విన్నావు, మేము వింటూ వచ్చినాం. ఈనాడు చాలా మంది వింటారు కానీ దాన్ని చెవులో నుండి విడిచిపెట్టేస్తారు. అయితే ఇప్పుడు వీరు అంటున్నారు, సహోదరులారా ఇప్పుడు మేము ఏమి చెయ్యాలి? అప్పుడు పేతురు గారు చెప్తొచ్చిన ముప్పై ఎనిమిది వచనంలో
పేతురు, మీరు మారు
పేతురు మీరు మారు మనసు పొందాలి. ఏం పొందాలట? మారు మనసు పొందాల. అంటే ఇంతవరకు మీరు ఎట్టి ఆలోచనలతో ఉన్నారో, ఎంతవరకు మీరు శరీరాశులతో, నేత్రాశులతో, జీవబుడంబాలతో జీవిస్తూ లోక సంబంధాల వలె నడుచుకొనుచు కపటోపాయములు కలిగినట్టు వారుగా ఎవరిని మోసం చేయాలని, ఎవరిని ఆ పాడు చేయాలని, ఎవరిని నష్టపరచాలని ఆలోచనలు కలిగినట్టు వారుగా మీరు ఇంతకాలము జీవిస్తూ వచ్చినట్టు వారు ఉన్నారు. ఈ లోకములో ఎన్నో సంపాదించిన కొరకై, అనేకమైన వాటిని కొరకై ప్రయాసపడుతూ పాటుపడుతున్నట్టు వారై ఉన్నారు. అయితే మీరు ఇప్పుడు ఏం పొందాలంట? మారు మనసు పొందాలి. ఏం పొందాలా? మారు మనసు పొంది మీరేమవ్వాలంట? రక్షణ పొందిరి. యేసుక్రీస్తు ఏమనాలా? బాప్తీసం పొందిరి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటారన్న. అప్పుడు ఏమైందంట ముప్పై తొమ్మిది వచనంలో
ఈ వాగ్దానం
ఈ చదవండి,
ఈ వాగ్దానం మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను.
మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు అందరికీ చెందిన వారితో చెప్పెను.
ఇంకను అనేక విధములైన అనేక విధములైన మాటలతో సాక్ష్యం మీకు మూర్ఖులైన ఈ తరము వారికి వేరై
ఇంకను అనేకులు విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి ఆ మూర్ఖులైన ఈ తరం వరకు మీరు వేరై రక్షణ పొందురని వారిని చెప్పెను.
రక్షణ పొందునని
ఆ కాబట్టి అంగీకరించిన వారు బాప్తీసము పొందిరి.
కాబట్టి వాక్యం అంగీకరించిన వారు
అంటే ఇప్పుడు వారు ఏమైనారంట? మారు మనసు పొందడానికి ఏమైనారు? వాళ్ళు ఇష్టపడ్డారు. ఏం పొందడానికి ఇష్టపడ్డారు? నూతనమైన మనస్సు ధరించుకోవడానికి వారు ఏం చేసినారు? ఇష్టపడ్డారు. ఇప్పుడు వారి యొక్క జీవితాల్లో వారు ఈ పేతురు గారు యేసుక్రీస్తు వారి గురించి చెప్పినటువంటి మాటలను వారు ధ్యానముంచి ఆ మాటలను బట్టి వారి యొక్క జీవితాల్లో రక్షణ పొంది యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తూ వారు బాప్తీసాన్ని పొందుకుంటూ వచ్చినట్టు వారై ఉన్నారు. ఇప్పుడు వారి యొక్క జీవితాల్లో ఎంత మార్పు కలుగుతూ వచ్చిందంటే చూడండి, నలభై ఐదో వచనం చదువుదాం. నలభై ఐదో వచనం, ఇదియు కాక వారు తమ చిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కల కొరది ఏం చేస్తున్నారంట? పంచి పెడుతున్నారు. వీరు మార్పు చెందిన తర్వాత వారు ఏమైనారంట? వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటి అందును, ప్రార్థించుటి అందును ఎడతెగక వారు జీవిస్తున్నారు. వారు ఒకరి గృహాల్లో ఒకరు ఏం చేసుకుంటున్నారు? కూడుకొని దేవుని గణపరుస్తున్నట్టు వారుగా ఉన్నారు. ఇది చేయటమే కాక ఇంక వారు ఏం చేస్తున్నారంట అంటే వీరు ఆత్మీయంగా జీవిస్తున్నారు, వీరు ప్రార్థనలో కొనసాగుతున్నారు, ప్రార్థించే వారు ఉన్నారు, సహవాసము క్రీస్తుతో సహవాసం కలిగిన వారు ఉన్నారు, బోధ అపోస్తుల యొక్క బోధను వినేవారుగా ఉన్నారు. రొట్టె విరిచి అంటే క్రీస్తు యొక్క మరణ పునరుత్థానమును వారు ఏం చేసుకుంటున్నారు? జ్ఞాపకమునకు తెచ్చుకొని దానిని వారు ఏం చేస్తున్నారు? ప్రకటిస్తున్నట్టు వారుగా ఉన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రకటిస్తున్నట్టు వారుగా. ఇలాగూ చేయడం చెప్పినాడు కదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో. అక్కడ ఏం చెప్పినాడు ప్రభు ఇరవై ఆరో వచనంలో? ప్రభు శరీరము తిని ప్రభు శరీరము తిని రక్తమును త్రాగి మరణం వరకు మనం ఏం చేయాలంటే చదవండి అక్షర కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. తిని ఆ ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. అంటే వారు ఆ రొట్టెని తిని పాత్రలోని త్రాగునప్పుడల్లా కూడా ఆయన మరణాన్ని గురించి వారు ఏం చేస్తున్నట్టు వారట? ప్రచురము చేయుచున్నట్టు వారుగా ఉన్నారు. అంటే వారు వెల్లడిపరుస్తున్నారు, మా ప్రభువు అనగా యేసుక్రీస్తు వారు మా కొరకే రక్తం కార్చినాడని, మా కొరకే సిలువలో తన శరీరాన్ని ఏం చేసినాడు? అర్పణగా మార్చుకున్నాడని, మమ్మల్ని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను తన సొంత కుమారులుగా మమ్మల్ని చేసుకోవాలని మా కొరకై సిలువ త్యాగం పొంది సిలువను జయించి మరణాన్ని ఓడించి తిరిగి లేచి పరమునికేగినాడని ఈ వర్తమానమును ప్రచురం చేయుట కొరకే ఈ రొట్టెని తిని పాత్రలోనిది ఏం చేయాలంట? త్రాగాలి. ఈ యొక్క మార్చబడినటువంటి సంఘం, మారు మనసు పొందినటువంటి సంఘం, నూతనమైన మనస్సును ధరించుకున్నటువంటి సంఘం, వారు ఏమైనారంటే ఇప్పుడు అపోస్తుల బోధ అంటే దేవుని వాక్యమును వినుటకు ఎంతో వారు ఎలా ఉన్నారంట? ఆసక్తి కలిగిన వారు ఉన్నారు, ఆతృత కలిగిన వారు ఉన్నారు. దేవునితో సహవాసము కలిగినట్టుకు వారు ఏం చేస్తున్నారంట? ఆశ కలిగినట్టు వారు. ఎందుకంటే ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? సహవాసమునికి ఏం చేస్తున్నాడు? పిలుస్తూ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది వచ్చి రాయబడింది, మీరు తన కుమారుడైన క్రీస్తుకి ఏమైనట? సహవాసము ఉండుటకు ఏమైనారు? పిలువబడి తిరి. ఫస్ట్ చదవండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదట ఆ
యేసుక్రీస్తు తన కుమారుని సహవాసమునకు
సహవాసమునకు మిమ్ముని పిలిచిన దేవుడు అది మనల్ని ఏం చేస్తున్నాడంట? ఆయన సహవాసమునకు పిలిచినాడు. వారు ఇప్పుడు మారు మనసు పొందిన తర్వాత అపోస్తులు బాధ యందు ఉన్నారు, దేవునితో సహవాసము చేయటం అన్నారు, ఆయన మరణాన్ని ప్రచురం చేయవారుగా వారు ఉన్నారు. అలాగే ఎడతెగక వారు ఏం చేస్తున్నారు? ప్రార్థించువారుగా ఉన్నారు. ఇవి చేయడం అంటే వీరు ఆత్మీయంగా క్రీస్తుని ప్రచురం చేస్తూ వారి యొక్క భక్తిని బట్టి, అంటే వారు చేయుచున్న భక్తిని బట్టి ప్రభువుని వారు సేవిస్తున్న వాటికి కనబడుతూ ఇంకా వీరు ఏం చేస్తున్నట? ఇదియుగాక వారు చర స్థిర ఆస్తులను అమ్మి అపోస్తుల పాదం పెట్టి ఒకరి కష్ట దుఃఖముల కొరకు ఒకరు ఏం చేస్తున్నారట? పాటు పడుతున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రయాసపడు. అంటే ఎవరైనా కష్టములు ఉంటే, ఎవరైనా బాధల్లో ఉంటే, ఎవరైనా ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉంటే వారు ఏం చేస్తున్నారంట? ఎటువంటి కపట ఆలోచన అనేది వారి యొక్క జీవితంలోకి రానివ్వక వారు ఏం చేస్తున్నారంటే, ఇది నా వారు, వీరు నా ప్రజలు. ఎలా అయితే శరీరములో ఉన్న ఒక అవయవం బాధపడితే శరీరం అంతా ఎలా అయితే కృంగిపోతా ఉంటుందో, అలాగే ఈ సంఘములో ఉన్నట్టు వారు ఒకరు బాధపడుతున్నా, వారు ఒకరు అనారోగ్య పాలైనా, ఒకరు ఏదైనా సమస్యలు పడినా వారందరూ కూడా ఏం చేస్తున్నారంట? ఇది మా బాధ, ఇది మా బలహీనత అనుకొని వారందరూ కూడా నిష్కపటమైన హృదయము గలవారై ప్రభువుని ఏం చేస్తున్నారంట?
ఒకప్పుడు వారి ఆలోచన ఎలా ఉంది? ఒకప్పుడు వారి యొక్క ఆ గ్ర ఆ తలంచే తలంపులు ఎలా ఉన్నాయి? నా బ్రతుకు, నా జీవితం, నేను, నా పిల్లలు, నా కుటుంబము అనుకున్నటువంటి స్థితిలో వారు ఆలోచిస్తున్నట్టు వారే ఉన్నారు. ఇతరుల గురించి వారు ఆలోచించేవారుగాను, ఇతరులను ప్రేమించేవారుగాను, ఇతరులకి సహాయపడేవారుగాను వారి యొక్క జీవితాల్లో లేవు. అయితే ఇప్పుడు ఎప్పుడైతే వారి యొక్క జీవితాల్లో యేసుక్రీస్తు వారి గురించి విన్నారో, ఎప్పుడైతే వారు మారు మనసు పొంది యేసుక్రీస్తును అంగీకరించి బాప్తిస్మం పొందుతూ వచ్చినారో, ఇప్పుడు వారు అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థించుట ఇవిగాక వారందరూ ఏం చేస్తున్నారంటే ప్రతి వాని కష్ట దుఃఖములలో వారు ఏం చేస్తున్నారంట? కపట ఆ పాలు పొందుతున్న వారుగా. కపటములే, ఎటువంటి కపటపు ఆలోచన వారి యొక్క జీవితం రాలే. వారు చిరస్థరాస్తులు అమ్మి నేనెందుకు ఆ ఆ యొక్క వారి కొరకు, వారిని పోషించడం కొరకు నా ఆస్తులు ఎందుకు అమ్ముకోవాలి అనుకోలే. నా శరీరం ఎందుకు నలగొట్టబడాలి అనుకోలే. నేనెందుకు వారందరూ కూడా తినడానికి, వారందరూ కూడా ఆ సుఖముగా బతకడానికి నేనెందుకు నలిగిపోవాలి అనుకోలే. నిష్కపటమైన హృదయం గలవాడుగా జీవిస్తాడు. మన ప్రభువు కూడా ఎలా ఉన్నాడంట? ఆయనలో ఎలా ఉందంట? నిష్కపటమైనటి దేవుడు ఆయన. చూడండి, ఆ యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము పదవ వచనం అనుకుని చూడండి. ఆయనలో ఏ కపటమును ఆ
అతని అతని నలగొట్టుటకు
ఆ యెహోవాకి ఇష్టమైనను ఆ ఆ తన్ను తానే
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి బలి చేయగా అతని సంతానం చూచును.
చేయగా ఆ
అతడు దీర్ఘ దీర్ఘాయుష్మంతుడగును.
ఆ
యెహోవా ఉద్దేశించిన.
తొమ్మిదో వచ్చిన చూడండి. నియమింపబడిన ఉంచబడిన అన్యాయమేమి చేయలేదు, అతడి నోట ఏం లేదంట, కపటము అంటే అతనిలో ఎటువంటి కపటము కూడా లే. నేనెందుకు వీరి కొరకు శ్రమ పడాలా, నేనెందుకు వీరి కొరకు బా అందుకే రోమపత్రికలో ఐదో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు చక్కగా రాస్తాడు. ఏంటట, మనం ఇంకని ఎలా ఉన్నామట? బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలం మన కొరకు ఏం చేసినాడట? ప్రాణము విధించను. మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు ఏం చేసినట? ప్రాణం విడిచినాడు. మనం ఇంకను ఎలా ఉన్నామట? శత్రువులమై ఉండగా మన కొరకే క్రీస్తు ఏం చేసినట? ప్రాణం విడిచి దేవునితో సమాధాన పరిచినాడు, ఉగ్రత నుండి రక్షించినాడు, మన బలపరుస్తా. ఇది నిష్కపటమైనటువంటి హృదయం గలవాడుగా ప్రభు ఏం చేస్తున్నాడు? వీరి కొరకు నేనెందుకు నలగొట్టబడాలా, వీరి కొరకు నేనెందుకు శ్రమ పడాలా అనుకోలే. ఎవరు నా నా యొక్క పిల్లలైన వారిని, లోకములో ఉన్న నా ప్రజలైన వారిని దుష్టుని చేతిలో నుండి వారిని విడిపించి నా నిత్య జీవంలో వారిని స్వతంత్రులుగా ఎవరు చేస్తారని ఆ పరలోకములో సభ జరిగి అక్కడ ఉన్న దేవదూతలు ఎవరు కూడా దాని కొరకే అంగీకరించకపోయినప్పటికీ కూడా కుమారుడైన యేసుక్రీస్తు నన్ను నేనున్నాను, నన్ను పంపుము అని చెప్పి, అయ్యా నీ కొరకు నీవు అక్కడికి వెళితే నిన్ను అక్కడ సన్మానించరు, నిన్ను అక్కడ పొగడరు, నీకు అక్కడ భయంకర శ్రమలు బాధలు ఇబ్బందులు కలుగుతుంటే అవన్నీ నేను పొందుటకు ఏమైనాను ఇష్టమే. ఎందుకంటే ఈ ప్రజలు ఏమవ్వాలా? రక్షింపబడాలా. ఆయనలో ఎటువంటి కపటము కూడా లేదు. అదే పేతురు భక్తులు కూడా చెప్తూ వచ్చారు. పేతురు రాసిన మొదటి పత్రికలో ఆయనలో ఏ కపటమైనా కూడా లేదు. ఆయన ఎటువంటి కపటం చూపెట్టలే, వాళ్ళు వీళ్ళు అని తేడా చూపి. అందుకే యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఈ రోజు లోకములో ఉన్న మనుషులుగా మనమే అనేకమైన కపటపు ఆలోచన గలవారముగా మనం ఏం చేస్తున్నామంటే, నేను నా పిల్లలు నా కుటుంబము అనుకొని, లేకపోతే నా మతము నా మతం అనుకొని జీవిస్తుంటే వారు అయినా కానీ యేసుక్రీస్తు వారికి అట్టి ఆలోచనే అందరి కొరకు ఆయన ఏమైనాడంట? అందరికైనా ప్రభు, అందరికైనా ఎలా ఉండంట? ఉపకారి. కృతజ్ఞత లేని వారికి ఉపకారే, దుష్టులకు ఉపకారే, దేవుని మాట వినబడిన వినవారికి కూడా ఉపకారి అయి ఉన్నాడు ఆయన. ఎందుకు ఆయన అంత ప్రేమ చూపెడుతున్నాడు అంటే, దుష్టుడు తన దుష్టత్వము చేత మరణమునందుట ఆయనకి ఏమి లేదంట, ఇష్టములే. అందుకే తన ప్రవర్తన దిద్దుకుందారేమో అని తన కృపను ఏం చేస్తున్నాడు? కనపరుస్తున్నాడు. అయితే ఈ దినాల లోకంలో చాలా మంది దేవుని ప్రజలకు అనేక పర్యాయం మన యొక్క జీవితాల్లో కూడా దేవుని యొక్క కృపను మనం ఏం చేసుకుంటున్నాం? నిష్ఫలం చేసుకొని అర్హత లేని మనకు అర్హతను అనుగ్రహిస్తున్న దేవుని యొక్క కృపను మనం ఏం చేస్తున్నాం? త్రోసివేసి తృణీకరించే వారంగా ఉన్నాం. దేవుని యొక్క గాయం రేపే వారంగా ఉన్నాం. మనలో అనేకమైన కపటపు ఆలోచన కలిగినట్టు వారమై ఉన్నాం. అయితే ప్రభు అంటున్నాడు, మీ మనసులు ఏమవ్వాలా? మారు. ఎలా ఉండాలంట? నిష్కపటమైన, అంటే మనలో ఎటువంటి కపటం. ఎలా అయితే యాకోబు ఆ యొక్క తండ్రి అయిన ఇస్సాకును మోసపుచ్చి కపటోపాయము చేత ఏశావుకు రావాల్సిన దీవెనను పొందుకోవడం కొరకే మారు వేషములో వెళ్ళినాడు. ఏశావు వలె శరీరాన్ని అమర్చుకొని, స్వరము యాకోబులా ఉన్న శరీరాన్ని మాత్రం ఏశావులా మార్చుకొని, స్వభావాన్ని ఆ యొక్క శరీరాన్ని పైకి కనబడే ఆ శరీరాన్ని మార్చుకొని వెళ్ళి తండ్రిని ఏం చేసినాడు ఆయన? మోసపుచ్చి. ఈనాడు చాలా మంది కూడా పైకి భక్తి వేషం వేసుకుంటున్నారు, కానీ లోపల చాలా క్రూరమైన తోడేలు స్వభావం గలవారుగా అనేకమైన వారిని చెరపాలని, అనేకమైన సంఘాలు పాడు చేయాలని, దేవుని ప్రజల వారిని చెరపగొట్టాలని చూస్తున్నాడు వాడి ప్రజలే. ప్రభు ముందుగానే చెప్పాడు, ఇదిగో మీలో కొంతమంది ఏం చేస్తున్నారంట? సంచరించున్నారు. ద్రాక్ష తోట ఎలా వచ్చి దేనికి వచ్చిందట? కోతకొచ్చింది. అయితే ఎలా ఉన్నాయంటే కొన్ని గుంట నక్కలు చేరిపోయినాయి. ఇవి ఎలా ఉన్నాయో తెలుసా? మనలాగే సేమ్ మనలాగే ఉంటాయి, కానీ వారి స్వభావం ఎలా ఉండదట? క్రూరమైన తోడేలు, మనల్ని పాడు చేయమని చెరపగొట్టాలని చూస్తున్నట్టు వారే ఉన్నారు. అది ఎరగకపోతే మనం ఏమైపోతాం? నష్టపోతాం. మనం ఏమైపోతాము? నష్టపోతాం.
మనం ఏమైపోతామంటే శోధనలో పడిపోతాం. అందుకే మనం ఏం చేయాలా? ఎరిగి మనము దుష్టుని యొక్క తలంపులు ఎరగనంటి వారము కాదు. ఆడి దుష్టుని క్రియలు మనం ఎరిగినట్టు వారమే. అయితే మనం ఏం చేయాలా? దాన్ని మనం ఎదిరించే వారంగా ఉండాలి. మన యొక్క జీవితాల్లో మనము నిష్కపటమైన హృదయము గల వారం ఉండాలి. ఈనాడు లోకములో చాలా మంది లోకములో దేవుని ప్రజలైన వారే సేవకుడునే అని చెప్పుకుని వస్తున్నారు. సేవకుడు ఏం చేస్తున్నారు? సంఘాలని పాడు చేస్తున్నాడు. ఎన్నెన్నో మోసపు మాటలు మనం మనం అనుభవిస్తూ వచ్చినాక ఆ బాధ ఏమో మనకు తెలుసు. ఎందుకనంటే ఆ సంఘం పాడైపోయింది. ఈ సంఘాన్ని ఏం చేసిన గుంట నక్కలు పాడు చేసినవి. ఒక నక్కకి మరికొన్ని నక్కలు ఏమైనా తోడ్పడి అన్ని విధాల చెడ్డ ఆలోచనలు చెప్పి బలహీనతను చూపెట్టి ఆ బలహీనతను వారు ఆధారం చేసుకొని సంఘాన్ని పాడు చేస్తూ వచ్చినారు. ఏం చేస్తున్నారు? ఆ నక్కలకి నక్కలే జట్టు. అది అలాంటివన్నీ చేరాయి, ఇప్పుడు పాడు చేసినాయి. మళ్ళీ వంటాయి అందరితో ఉండాలి. ఇలాంటి గుంట నక్కలకు మనం ఏమైనారట? దూరముగా నిష్కపటమైన హృదయము గలవారు ఉండాలి. కపటము కలిగినట్టు వారు ఉన్నారు. యాకోబు ఎలా అయితే ఆశీర్వదించబడాలని చెప్పి తండ్రి దగ్గర ఆ యొక్క ఆశీర్వాదాలను పొందుకోవాలని ఏశావుని మోసపుచ్చడానికి కపటపాయం చేత వచ్చినాడు. ఈనాడు మన దగ్గర ఉన్నదంతా కూడా సంపాదించుకుంటే, మన దగ్గర ఉన్నదంతా మన ఆత్మీయతను తొలగించి, మనలో ఉన్న రక్షణ తొలగించి, మనం క్రీస్తు యొక్క సరళతలో నుండి తొలగిపోలాగున మనల్ని త్రోవ తప్పించి కపటపాయములు పన్నువారు చాలా మంది వస్తారు. ఎలాగైతే అమ్నోనికి యెహోనాదాబు అనబడిన కపటము కలిగిన వాడు వచ్చి ఆ యొక్క కుటుంబాన్ని, దావీదు యొక్క కుటుంబాన్ని చెరుపుట కొరకై ఎట్టి ఆలోచన చెప్తొచ్చినాడు, అట్టి ఆలోచన చెప్పేవారి లోకంలో చాలా మంది మన కుటుంబాలు పాడు చేయడానికి, మన కుటుంబాలు చెరుపుట కొరకై, మన కుటుంబాల్లో ఉన్న వారిని తప్పుడు మార్గంలో నడిపించడం కొరకై యెహోనాదాబు వంటి కపటము కలిగిన వారు వస్తారు. అయితే మన యొక్క జీవితాల్లో మనం చాలా జాగ్రత్తగా మనము నిష్కపటమైన హృదయం గలవారముగా. అక్కడున్న సంఘం ఏమైందంట? వారు ఏమైనారు? వారు ఒకరి చిరస్థిర ఆస్తులు అమ్ముకొని ఒకరి కష్ట దుఃఖములు ఒకరు ఏం చేస్తున్నారంట? పాలిభాగస్తులు ఉన్నారు. ఎవరు ఎటువంటి స్వార్థం లేదు, ఎటువంటి కపటం, నేనెందుకు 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 చెయ్యాలా, నాకేంటి అవసరం అనుకోలే. ఇది మన పని, మనం చేసుకోవాలి అనుకుని వారు ఏం చేస్తున్నారు? మనం అందరం ఒక వంటి వారమే, మనమందరం కూడా దేవుని శరీరమై ఉన్నాం. ఇప్పుడు ఆ శరీరంలో ఉన్న చెయ్యికి బాధ అయితే కాలు పట్టించుకోకపోతే చాలా బాధపడుతుందిగా, శరీరం ఏమాత్రమైనా ముందుకు నడవలేదుగా. కనుక ఇప్పుడు ఏమాలా? అందరము ఒకటే, అందరము కూడా క్రీస్తు శరీరమై ఉన్నాం కనుక ఒకరి కష్ట దుఃఖములందు ఒకరు పాలు భాగస్తులమని చెప్పి వారు చిరస్థిరాస్తులు ఏం చేసినారు?
కానీ అననీయ సఫీరాలు ఉన్నారు. వారు ఏం చేస్తున్నారు? మేమెందుకు ఇంతటి ఇచ్చేయాలా, వారి దుఃఖాల్లో వారి కష్టాల కొరకు వారు ఏదో తిండి కొరకు తినాలని చెప్పి సంఘము పోషింపడాలని చెప్పి మేమెందుకు చెయ్యాలనుకున్నారు. వారు ఏమైపోయినారు? మరణం అయిపోయినారు. దేవుడు వారిని ఏం చేస్తున్నాడు? మొత్తినాడు. ఒకరి చావు ఒకరికి తెలియకుండా వారు ఏమైనారు? ఇటువంటి కపటమైన హృదయం. అందుకే చూడండి, ఎప్పుడైతే వారు నిష్కపటమైన హృదయం గల వారు ఉన్నారో, చూడండి రండి అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం నలభై ఏడు వచ్చిన చదవండి.
ఆనందము నిష్కపటమైన హృదయము ఆహారం పుచ్చుకొనుచుండిరి.
ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొని చుండిరి, మరియు ప్రభువు రక్షణ పొందుచు అనుదినము ఏం చేస్తున్నారంట?
మరియు ప్రభువు రక్షణ పొందు అనుదినము.
వీరు చూపుతున్న భక్తి, వీరు దేవుని కొరకు పడుతున్న ప్రయాస చూచిన అనేకులు రక్షణ పొంది దేవుని వైపు తిరిగి వారి సంఘములో వారు ఏమైనారంట? అంటే మనము కూడా ఇట్టి నిష్కపటమైన హృదయం గలవారు, నాకెందుకు నాకెందుకు అనే ఆలోచన లేక మనమందరము కూడా ఒకటే, మనమందరము కూడా క్రీస్తు శరీరమైన ఈ పనిలో మనందరము పాలి భాగస్థులమై ఉండాలి. అదేదో వాళ్ళు చేసుకుంటారు లేకపోతే వీరు చేసుకుంటారనే ఆలోచన మనకు ఉండకూడదు. ఇది మన పని, మనము చెయ్యాలి, మనము సహాయపడాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయాల. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయకపోతే సంఘం ఏమవుతుంది? ముందుకి నడిపింపబడు. ప్రవచించేవారు అందరూ ఉంటే ప్రార్థించేవారు ఎక్కడా? అందరూ ప్రార్థించేవారు అయితే ప్రవచించేవారు ఎక్కడా? పరిచర్య చేయవారు ఎక్కడా? సహాయపడేవారు ఎక్కడా? అందరూ ఒక్క పరిచారకుడు ఒక్క పరిచారకుడు ఇది చెయ్యాలని లే. సంఘములో ఉన్న అందరం ఏం చేయాలా? చెయ్యాలా. అందరము పాటుపడాలా. అందరము ఇది నా